హాయ్ ఫ్రెండ్స్.
చెడు మాట్లాడకు అంటే మూతు మూసుకో. రితు నువ్వు చెడు వినకంటే రెండు చెవులు మీరా.
చెవులు మూసుకో. నీ హైట్ పెట్టుకుంటే నేను కనిపించను అక్కడ.
నా హైట్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో Christmas celebration జరుగుతున్నాయి. నేను యాక్చువల్ దేవుడు పెట్టిన కాదు, దేవుడు పెట్టిన కాకపోయినా చేయాలి తప్పదు. మా ఇంట్లో దేవుడి బిడ్డలు ఉన్నారు. ఇది చూడండి, ఇది మా మేడం.
హాయ్ ఫ్రెండ్స్, నీ హైట్ పెట్టుకుంటే నేను కనిపించను.
అంటే నేను పొడిగాని కాదు, ఆమె పొట్టి అంతే.
అదే అది తెలియడం కోసమే కదా నువ్వు నీ హైట్ పెడుతున్నావు. నేను ఎలా రావాలేమో మంచం ఎక్కాలి మనం.
అదే చూడదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంకొంచెం అయితే ఫ్యాన్ అందేస్తుందేమో బాబోయ్.
అవునా అవునా, సరే ఎందుకు ఎక్కుతున్నావు ఫ్యాన్?
హ్యాపీ క్రిస్మస్ ఫ్రెండ్స్ అందరికీ.
సరే మేమైతే Christmas celebration అయితే చేయడానికి రెడీగా ఉన్నాము. కొన్ని అయితే మా ఇంట్లో స్టార్ల గట్ట మా మేడమే చేశారు. అవి ఎలా చేశారో చూద్దాం.
నేనే చేశాను వీడియో. అది ఎలా చేశానో వీడియో కావాలంటే అడగండి, నేను వీడియో చేస్తాను.
దాంతోపాటు
అది చేసేటప్పుడు వీడియో చేయలేదు.
ఆ వీడియో 2 సంవత్సరాల క్రితం పెట్టింది, అస్సలు వెళ్ళలేదు, వద్దు ఇప్పుడు అవన్నీ వద్దు.
లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెప్పండి.
ఇక జస్ట్ మీకు జస్ట్ చూపిస్తున్నా అంతే.
నేను చాలా బాగా చేశాను.
ఆ స్టార్ల గట్ట ఇప్పుడు మనం లైట్ ఆఫ్ చేసేసి కేక్ కటింగ్ గట్ట చేద్దాం.
లైట్ ఆఫ్ చేస్తే నీట్గా కనబడుతుంది. లేదు, లైట్ ఆఫ్ చేసి ఇది చూపిస్తాం ఫస్ట్.
కాదు, నీతి చెప్పే 3 కోతులు ఇగో 1 2 నీతులు చెప్పే 3 కోతులు. ఇగో చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు.
నేను లేను, నేను లేను. అవి రెండు అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
మీరు చేయండి. ఇగో చెడు చూడకు నేను. మరి ఈడెవడో?
చెడు చెయ్యకు, చైతన్యం చెయ్యకు, ఎలా మూసుకోవాలి.
అవునా?
Hi hi.
Hi.
ఈయన అన్నింటికంటే మెయిన్ కారణం హీరో అండ్ విలన్, పెద్ద మనిషి అంతే. అంతే కదా, పెద్ద మనిషి కాదు, ఇంట్లో పెద్ద మనిషి.
పెద్ద మనిషి. ఓకే, నార్మల్ పెద్ద మనిషి. ఓకే సార్, సరే సరే, అలా అయితే ఓకే.
పెద్ద మనిషి అంటే అంత షాక్ అయ్యేందుకు? పెద్దగా ఉండవని పెద్ద మనిషి అన్నాం అంతే.
ఓ ఓకే ఓకే సరే, ఇప్పుడు కేక్ కటింగ్ అయితే లైట్ ఆఫ్ చేసి కేక్ కటింగ్ చేద్దాము.
అంతే కదా ఫ్రెండ్స్, పెద్దగా ఉన్నవాళ్ళు పెద్ద మనిషి. లైట్ ఆఫ్ చేసి కేక్ కటింగ్ కాదు, ఫస్ట్ ఇది చూపించు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా కనిపిస్తుందో.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, మంచి నీట్గా ఉంది. ఇప్పుడు అసలు ఏంటి మాకు ఎలా ఉందండి, మరి దారుణంగా ఉంది.
చీకట్లో ఉంటే మరి అలానే ఉంటుంది.
సరే ఓకే,
ఇక్కడంతా ట్రీ నీట్గా చేసాము అని నా కనిపిస్తుంది. అది కనిపించుద్దా?
సరే నువ్వు ఎలా పక్కకి రా. ఓకే, ఇప్పుడు కనపడుతున్నారా?
నీ ముద్ది అయ్యా ఇక్కడ.
ఇప్పుడు కనపడుతున్నారా?
ఇది మేమే చేసాము. ఇది స్టార్స్ ఎలా చేశారని మీరు అడగాలనుకుంటే, వీడియో కావాలంటే అడగండి, మొహమాట పడకండి, నేను చేస్తాను.
ఓకే,
ఓకేనా?
ఏంటి వీడియోనా?
వీడియో మరి ఏం చేస్తాను? అయ్యా ఇది లైట్ ఆఫ్ చేసి ఆ లైట్ ఆన్ చేసి చూపిద్దామా? అది లైట్ కనిపించట్లేదు. అదా ఆన్ చేయ లైట్.
అదంట ఆన్ చేయరు.
ఇది ఆఫ్ చేద్దామా? ఈ లైటింగ్
సరే, అది ఇది వెలుగుతుందని అనుకోకండి. స్టార్లో బ్యాక్ సైడ్ మేడం అక్కడ లైట్ ఒకటి పెట్టారు.
బ్యాక్ సైడ్ చాలా క్రియేటివిటీగా ఆలోచించి
అంతా సెట్ చేస్తారు. ఇవాళ పొద్దు నుంచి ఏం పని లేదు, ఇదే పని వీళ్ళకి.
అదొక లైట్ సెట్ చేసుకున్నాం.
అదో చూడు, అదొక లైట్ అంట అక్కడ
కనబడుతుందా? ఎక్కడుంది ఆ లైట్ కట్టేసి ఈ లైట్ కనబడుతుంది.
అక్కడ. ఇదొక లైట్ సెట్ చేశారు. ఇక్కడ బాత్రూమ్ సెట్ చేశారు.
బాత్రూమ్ ఎలా సెట్ చేస్తారు? బాత్రూమ్ సెట్ చేశారంట.
ఏదా అక్కడ వచ్చిందా? ఓకే ఓకే, అక్కడ వస్తే ఓకే, నో ఇష్యూ.
ఇక్కడ కేక్ ఎప్పుడెప్పుడు ఓపెన్ అయిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని వెయిటింగ్.
తినేద్దామని చూస్తున్నారు దేవుడు బిడ్డలు. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అంటే సేమ్ టు you అన్నాడు ఇందాక ఈడు. మేరీ క్రిస్మస్ అని చెప్పాలి యాక్చువల్గా, కానీ చెప్పలేదు.
దేవుడు అయితే ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, అరే ఇప్పుడు చెప్పురా రితు, నువ్వు చెప్పురా.
ఈడు ఉన్నాడు కదా ఇక్కడ, ఈడు ఏం చేశాడంటే ముక్కుకి దెబ్బ తగిలించుకున్నాడు ఇక్కడ పొద్దున్న.
చెప్పు ఎలా తగిలింది అది కూడా.
ఎలా తగిలిందో చెప్పు.
చెప్తున్నాను.
చెప్పడంట.
అలా పరిగెట్టుకోకుండా వచ్చేస్తుంటే తగిలేసింది అంతే.
సరే ఓకే, కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఓపెన్ చేస్తే బాబోయ్.
ఇప్పుడైతే కేక్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇలా అయితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, బ్యాక్ కెమెరా చెప్తాను నాకు. చూడండి ఇల్లు అంతా ఎలా ఉందో. అది ఓన్లీ లైటే కాదు, ఆ లైట్ స్పీకర్ కూడా ఉంటుంది దాంట్లో, light speaker.
Match box, match box, full lighting room అంతా. Merry merry Christmas, merry merry Christmas. నా చిన్నప్పుడు అయితే మంచిగా క్రిస్మస్కి డ్యాన్స్ చేసేదాన్ని. మంచిగా డ్యాన్స్ మంచిగా.
నువ్వు డాన్సర్వా?
ఒకసారి మర్యాల వేసాను, ఇంకొకసారి యోసేపు, ఇంకొకసారి గార్బేల్ దూత, ఇంకొకసారి సాంగ్.
ఏసయ్య కూడా వేసేలేకపోయావా?
వేసే వేయకూడదు అనుకో, వేసాను కన్నాను అప్పుడు. వెలిగించు దూరం నుంచి
రితిగాడు ఇప్పుడే డాన్సర్ అయిపోతున్నాడు.
కొంచెం దూరం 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 దూరం
కిందకి పెట్టు అలాగా.
వదిలే ఫోటో తీసుకో దేవుడి ఫోటో. వదిలే వదిలేదు.
రోసి నువ్వు ఓన్లీ చర్చికి వెళ్తావా, ఇంకా టెంపుల్స్కి కూడా వెళ్తావా?
అన్నీ ఆల్ మిక్స్, ఆ దేవుడు ఈ దేవుడు ఏం లేదు నాకు.
అవునా?
మీకోసం, అత్తమ్మ కోసం అక్కడికి, ఇది మా కోసం, నా కోసం.
అవునా,
నాకు చిన్నప్పటి నుంచి ఇది అలవాటు కాబట్టి చేసుకున్నా. ఫస్ట్ నుంచి నేను చర్చికే వెళ్ళాను కాబట్టి ఇప్పుడు కూడా అదే పాటిస్తూ ఉన్నా. ఓకేనా? లైటింగ్ కనబడుతుంది ఇప్పుడు.
కనబడుతుంది కనబడుతుంది.
కటింగ్ చేసేద్దామా కేకు? ఏమన్నా చెప్తారా? చెప్పండి.
ఏమో చేసే.
ఏదో తేడానికి వెళ్ళాడు అను. అను
నేను అడుగుతున్నాను.
ఇది రివర్స్ పెడతారా ఏంటి?
రివర్స్లో పెట్టాలి అది
అమ్మా, నువ్వేదో గిఫ్ట్ తీసుకొచ్చావు ఏది?
అది తర్వాత.
ఈ స్పీకర్ మంచిగా ఎక్కువ రేటే పడ్డది కానీ బాగుంది. లైట్ కమ్ డిస్కో లైట్ కింద అనమాట. ఎప్పుడైనా హ్యాపీ క్రిస్మస్ ఫ్రెండ్స్ చెప్పండి అందరూ,
Merry Christmas.
Merry Christmas.
అందరూ ఒక్కటేసారి హ్యాపీ క్రిస్మస్.
అందరూ ఒకటేసారి Merry Christmas.
Merry Christmas.
అంతే, మేమైతే కేక్ కట్ చేస్తాం. ఇంకా బాయ్, మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దాం. బాయ్.
ఆగండి ఆగండి ఆగండి, ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది.
ఏంటది?
వెయిట్ చేయి, వెయిట్ చేయి, అక్కడే పట్టుకో, వీడియో పట్టుకోవాలని.
వెయిట్ చేయి, ఎక్కడే
క్రిస్మస్ రోజు క్రిస్మస్ తాత వచ్చి గిఫ్ట్ ఇస్తాడంట కదా, అది ఇస్తాడో లేదో మాకు తెలియదు కానీ నేనైతే ఈరోజు మా ఆయన గిఫ్ట్ ఇస్తున్నాను. అదేంటి అనేది ఆయనకు కూడా తెలియదు, ఇప్పుడే సర్ప్రైజ్ చేస్తున్నాను.
నాకు తెలిసి వాచ్ అయ్యి ఉంటుంది.
అలా ఎలా చెప్పేస్తావు, కొంచెం సర్ప్రైజ్ ఫీల్ అవ్వాలి కదా నువ్వు.
మరి చిన్నగా ఉంటే వాచ్ అది చేయబట్టిదే ఉంది అందులో.
అలా అయితే పెద్ద డబ్బాలో తీసుకొద్దును కదా అచ్చా.
హాయ్ ఫ్రెండ్స్, వాచ్ వచ్చింది ఫ్రెండ్స్.
సరే ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
అయితే ఇది శాంటా తాత. హాయ్ శాంటా తాత.
సరే ఓపెన్ చేయి, ఓపెన్ చేసి వాచ్ ఎలా ఉంది లైవ్లో చూపించేసి. అలా
లాగో
నీట్గా అంత కష్టపడి కవరింగ్ చేపిస్తూ నువ్వేం పరపరపరమ లాగేస్తున్నావు.
ఎంత కష్టపడి చేసినా లాస్ట్కి చింపాల్సిందే కదా.
నీట్గా ఉంచు, మళ్ళీ తర్వాత ఏదైనా కొంటే నేనే ప్యాకింగ్ చేసేస్తాను. వాడు 50 రూపీస్ వేస్ట్ కాకుండా. చూడండి ఫ్రెండ్స్, నచ్చిందే చెప్పండి. అండ్ నైన్ గారికి ఎలా తెలిసింది, వీళ్ళు హింట్ ఇచ్చి ఉంటారు, చెప్పారా మీరు?
లేదు, ఆ బాక్స్లో చిన్నది నాకు అర్థమైంది.
మరి ఇప్పుడు తెలిసింది కదా, నెక్స్ట్ టైం ఏ చిన్నది కొన్నా కూడా పెద్ద డబ్బాలో తీసుకుని వస్తాను నేను ఈసారి.
టేపు.
ఇప్పుడు అర్థమైంది కదా నాకు. ఎన్ని వాచ్లు ఫ్రెండ్స్, ఎన్ని వాచ్లు కొన్నా కూడా ఆయన గారు పెట్టుకుని వెళ్ళడం, ఎక్కడంటే అక్కడ వదిలేయడం,
స్మార్ట్ వాచ్
లేదంటే ఇంట్లోనే మా పిల్లలు ప్రయోగాలు చేస్తారు, దానికి స్క్రూలు పెట్టి ఇప్పి అది అసలు
ఇది చాలా ఇది అసలు ఇలాంటి హ్యాపీ నేను ఎప్పుడు అసలు కల్లా కూడా కనలేదు. మొత్తం గ్రీన్,
చాలా కొంచెం ఎక్కువైపోయింది.
కొంచెం తగ్గించిన.
నువ్వే తగ్గించుకో, తగ్గించుకో నువ్వే.
Thank you my dear friends.
ఎలా ఉంది చెప్పు.
శాంటా తాత thank you Santa తాత, thank you Santa తాత.
Thank you అంతే, thank యూనా? రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి.
శాంటా తాత రిటర్న్ గిఫ్ట్ ఇయ్యరు
ఏ అదేంటి, అది ఎక్కడ రూలు, ఇవ్వాలి, నేను కొనుక్కొచ్చాను కాబట్టి నీకోసం.
ఇయ్యరు ఇయ్యరు. Oh touch, oh touch,
press చేయాలి, చూపెట్టి.
touch touch touch.
Apple Apple నిజం యాపిల్ ఇవ్వలేను కాబట్టి డూప్లికేట్ యాపిల్ ఇచ్చా.
ఎస్, ఇది 2 రూపాయలకి ఒక యాపిల్.
2 రూపాయలకి ఒక యాపిల్ అంట.
అదొకటి తగ్గిస్తే 1 rupee apple.
Very nice, very nice, very nice, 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 nice.
నచ్చిందా నీకు?
Santa తాత గిఫ్ట్ ఇచ్చిన తర్వాత నచ్చకుండా ఉంటుందా? Bye
చాలా వాచీలు ఫ్రెండ్స్, చాలా వాచీలు అన్నీ పోగొట్టేసుకుంటారు ఆయన.
bye bye
ఎన్ని వాచీలు ఉన్నా సరిపోవు అసలు.
Bye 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 bye
everyone, bye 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 bye.
Bye, good night.
bye
మీ ఇంట్లో క్రిస్మస్ ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నారో మాకు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Bye, take care.
bye.
కోతులు మా ఇంట్లోనే ఉంటాయి, జూ పార్క్ ఇదంతా, అందులో నేను ఉండను, జూ మేనేజ్మెంట్ నేను.
మూతలు కడిగి కొట్టాడు.
లీడర్ కోతి, లీడర్ మంకీ.
మెయిన్ ఉంటారు కదా, మెయిన్ క్యారెక్టర్ ఉంటారు కదా, అది నేను. జూ ఓనర్, జూ ఓనర్ నేను కాదు.
మెయిన్ కోతి ఇదే కాదు, మెయిన్ కోతి. Bye bye bye
bye.
Bye.
లాస్ట్గా ఇది చూసేసేయండి మా సెటప్ అంతా.
బాయ్ చెప్పిన తర్వాత ఇంక చూపించరు.
అందుకు.